ఇది ఒక షార్ట్ వీడియో అనుకోవచ్చు మేబీ. గుడ్ మార్నింగ్ గాయ్స్. ఈరోజు వీడియోలో షార్ట్ వీడియో అనుకోవచ్చు అండ్ బ్యాడ్ వీడియో కూడా అనుకోవచ్చు. ఎందుకంటే చాలా డేస్ నుండి వర్క్ చేస్తున్నా YouTube లో. ఒక 2022 నుండి వర్క్ చేస్తున్నా అండి. 2022 అండ్ 3 ఇయర్స్ అయిపోయింది. అండ్ ఇప్పటికీ నాకు రీచ్ లేదండి. ఇప్పుడు చూడండి, watch time and views and subscribers ఈ టాపిక్ పైన నేను వీడియో చేసిన అనుకోండి, అండ్ 1K దాటుతుంది వ్యూస్. ఆ టాపిక్ పైన వీడియో చేస్తేనే 1K views దాటుతాయి అనమాట. సో ఇప్పుడు చూడండి, నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అనుకోండి, YouTube లో ఎలా సక్సెస్ కావాలి, ఎక్విప్మెంట్స్ ఎలా పెట్టాలి అండ్ స్మార్ట్ ఫోన్ ఉండాలన్నా వద్దా అనేది ఇలాంటి వీడియో పైన, లైక్ ఇప్పుడు అప్డేట్ పైన వీడియో చేసిన అనుకోండి, ఆ టాపిక్ పైన మీరు చూస్తూనే లేరు. సో ఎందుకు చూస్తలేరు నాకైతే అర్థమవుతలేదు. సో అట్లా అనేసి నేనైతే చాలా అండ్ బ్యాడ్ ఉన్నాను అనమాట, చాలా సాడ్గా ఉన్నాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే నేను ప్రమోషన్ కూడా చేస్తున్నా, డైలీ 5 మెంబర్స్కి ప్రమోషన్ చేస్తున్నా. ఈరోజు కూడా ప్రమోషన్ ఉన్నారండి, డైలీ 5 మెంబర్స్కి ప్రమోషన్ చేస్తున్నా. అండ్ అన్నయ్య ప్రమోషన్ చేస్తున్నారు కదా, మీకు వ్యూస్ రావాలి కదా అని మీరు అనుకోవచ్చు. బట్ నాకు అంటే నేను చేసే ఈ వీడియోస్ పైన నాకు ఏదైతే ఫోకస్ పెడుతున్నానో నైట్ నిద్ర ఉండదండి. నైట్ నేను 2 o'clockకి నేను మేల్కొని ఉంటా. వీడియోస్ చేయాలి అండ్ ఎడిటింగ్ చేయాలి, నేనే సొంతంగా నేనే చేసుకుంటా. ఎవరు తమ్ముళ్ళు కూడా ఎవరికి ఇవ్వాలన్నమాట. అంటే నేను ఇక్కడ డబ్బులు పెట్టి నేను చేపియాను. ఎందుకోసం అంటే మనకు ఏదైతే రెవెన్యూ వస్తుందో ఆ రెవెన్యూ పైన మనం సో అంత తమ్నెల్ చేసే బడ్జెట్ మన దగ్గర లేదండి. సో ఇప్పుడు చూడండి, ఒక తమ్నెల్ చేయడానికి 200 నుంచి 300 వరకు అడుగుతారండి. ఏదైతే మనం వీడియో అప్లోడ్ చేస్తున్నామో దానికి 1K views రాకుంటే ఎలా అండి? సో చాలా బాధాకరమైన విషయం అండి, సాడ్ అనుకోవచ్చు. ఈ వీడియో ఎందుకు పెడుతున్నా అంటే, ఏదైతే నేను 2022 నుండి వర్క్ చేస్తున్నానో అప్పటి నుండి నాకు సక్సెస్ రాలేదు. సక్సెస్ చాలా ఆడియన్స్కి అయితే వచ్చింది. రీసెంట్లీ ఎవరైతే కొత్త ఛానల్ పెట్టారో వాళ్ళకి సక్సెస్ వచ్చేసింది. మరి నాకెందుకు వస్తలేదు, ఇదేంటి గోలా, నాకైతే అర్థం కావట్లేదు. మరి YouTube లో నేను చక్కగా చెప్తలేనా అండ్ అప్డేట్ చక్కగా ఇస్తలేనా, ఆడియన్స్కి మంచిగా చెప్తలేనా, నా హ్యాబిట్ నచ్చలేదా, యాంకరింగ్ నచ్చలేదా, చాలా ఇవైతే ఉంటాయి కాబట్టి నాకైతే సో కొద్దిగా సాడ్ అనిపిస్తుంది. మరి ఎప్పుడు సక్సెస్ అవుతా అనేది నాకైతే అండ్ ఒక గోల్ ఉందన్నమాట. సో రీసెంట్లీ ఏదైతే ఇప్పుడు YouTube update తెచ్చింది, చాలా అప్డేట్, పెద్ద అప్డేట్, భయంకరమైన అప్డేట్ అన్నమాట. ఏంటిది, ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక వీడియోకు స్ట్రైక్ వచ్చింది అనుకోండి, అది మూడు ఒకే రకంగా స్ట్రైక్ వచ్చింది అనుకోండి, చాలా ఒకవేళ ఎగిరిపోయింది అనుకోండి, మొత్తానికి మళ్ళీ పెట్టే ఛాన్స్ లేదు YouTube లో, ఛాన్స్ లేదు. అంటే మళ్ళా ఫేస్గా మళ్ళీ YouTube లో వచ్చే ఛాన్స్ లేదన్నమాట, వర్క్ చేసే ఛాన్స్ లేదు. అదొకటి అప్డేట్, పెద్ద అప్డేట్ అయితే వచ్చింది. అండ్ ఇప్పుడు నేను వాచ్ టైమ్, వ్యూస్, సబ్స్క్రైబర్స్ పైన ఏదైతే వీడియో చేస్తానో మంచిగా వ్యూస్ వస్తాయి అనమాట. అంటే ఎంత, అది కూడా 1 lakh 2 lakh కాదు కదా, 1K plus views వస్తాయి అనమాట. అది నాకు చాలా బాధాకరమైన విషయం అండి. సో నాకు నచ్చలేదు. సో ఎందుకోసం అంటే నచ్చలేదంటే వీడియో చేయలేను కాదు. సో ఎప్పుడో ఒక అప్పుడు నాకు సక్సెస్ వస్తుందని కోరుకుంటున్నాను అనమాట. మీ తరపు నుండి సక్సెస్ రావాలని, నాకు బ్లెస్సింగ్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. ఎందుకోసం అంటే డైలీ 5 మెంబర్స్కి ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నా, ఎవరు చేయని పని చేస్తున్నా. గాయస్ చూసుకుంటే ఈ మన తెలుగు ఛానల్ వాళ్ళు ఎవరైనా ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నారు చూడండి, నేను చేస్తున్నా.
మన ఆడియన్స్ సక్సెస్ కావాలని నేను చేస్తున్నా అన్నమాట. సో అట్లా సక్సెస్ రావట్లేదు. ఒక వీడియో మార్నింగ్ 7 o'clock ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం, మార్నింగ్ 7 o'clockకి పక్కా వస్తుంది. ఎంత కష్టపడి నేను నైట్ మేల్కొని ఉండి 7 o'clockకి వీడియో పబ్లిక్ కావాలి అంటే కావాలి. సో అట్లా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నా అన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే నాకు 2-3 డేస్ బిఫోర్ నాకు ఫీవర్ వచ్చింది. చెప్పాను, నేను ఆల్రెడీ చెప్పాను, పోస్ట్ కూడా చేశాను. గాయస్ నాకు ఫీవర్ వస్తుంది, కొద్దిగా వీడియో లేట్గా రావచ్చు అని నేను పోస్ట్గా చేశాను. సో అందరు నన్ను రెస్పాన్స్ కూడా ఇచ్చారు, బ్రో ఫస్ట్ హెల్త్ తీసుకోండి, కేర్ఫుల్ హెల్త్ అయితే తీసుకోండి, మళ్ళీ వీడియో చేయండి అయితే నాకు కామెంట్ చాలా అయితే కామెంట్ చేశారు. Thank you so much అండి. సో ఇలా సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తే నేను ఎంకరేజ్ చేస్తాను, అంటే ఇంకా వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను అనమాట. సపోర్ట్ చేయకుంటే నాకు సో కొద్దిగా సాడ్గా అనిపిస్తుంది అండ్ బాధగా అనిపిస్తుంది అనమాట. సో కొద్దిగా సపోర్ట్ చేస్తే నాకు ఇప్పుడు చూడండి, ఒక వీడియో అప్లోడ్ చేయగానే 200 నుంచి 300 వ్యూస్ వస్తున్నాయి. అంత వ్యూస్ వస్తే నేను సరిపోదండి. నేను ఏదైతే YouTube లో వర్క్ చేస్తున్నానో అండ్ డే మొత్తం వర్క్ చేయను, సో డే మొత్తం వర్క్ చేస్తే ఇందులో మనకు సరిపోమండి. రెవెన్యూ అంతా వస్తుందండి. రెవెన్యూ గురించి వీడియో నేను టుమారో చేస్తాను, ఆ వీడియో కూడా టుమారో చేస్తాను. కామెంట్ చేసుకోండి, కామెంట్ మీదకి నేను వీడియో చేస్తాను అనమాట. ఆ వీడియో కూడా చేసేస్తాను అనమాట. నా అనకం ఏంటంటే గాయస్, ఇక్కడ నాకు రీచ్ రావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీచ్ రావట్లేదు. ఆడియన్స్ కొంత ఆడియన్స్ రెగ్యులర్ చూసే వాళ్ళు ఒక 50 నుండి 60, 100 బిలో ఉన్నారనమాట. అంత యాక్టివ్ ఆడియన్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు చూడండి, నాకు సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారండి, 10K+ subscribers ఉన్నారు. అంత సబ్స్క్రైబర్స్ నుండి నోటిఫికేషన్ అయితే YouTube వాళ్ళు అయితే పంపుతారు, ఆబ్వియస్లీ పంపుతారు. సో వీడియో నచ్చలేదా ఆడియన్స్కు నాకైతే అర్థం కావట్లేదు. మీకు ఏదైతే నచ్చుతుందో, అంటే మీకు ఏదైతే అనిపిస్తుందో అది కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. బ్రో ఇది చేంజ్ చేసుకో, ఇది చేంజ్ చేసుకో, నీకు వ్యూస్ బాగా వస్తాయి, ఇలా చేస్తే వ్యూస్ బాగా వస్తాయి అని నాకు సలహా ఇవ్వండి. బట్ నేను చేంజ్ చేసుకుంటాను, అంటే మీ సలహా ద్వారా నేను చేంజ్ చేసుకుంటాను అనమాట. అంటే ఆడియన్స్కు నచ్చలేదేమో మేబీ, అంటే నాకు అలా అనిపిస్తుందేమో, నాకు అట్లా అనిపిస్తుంది. బట్ మీరు చెప్తే నేను కంప్లీట్లీ చేంజ్ చేసుకుంటా అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. అంటే మీకు ఇందులో ఏమైనా నచ్చలేదా, నా హ్యాబిట్ నచ్చలేదా, అండ్ నేను చేసే ప్రయత్నం నచ్చలేదా, సో అంటే ప్రమోషన్ చేస్తే నచ్చలేదా, అట్లా నాకైతే అనిపిస్తుంది అనమాట. మీకు ఏమన్నా నచ్చకుంటే ఆబ్వియస్లీ కామెంట్ చేసుకుంటే దానికి రెస్పాన్స్ ఇస్తాను, నేను చేంజ్ చేసుకుంటాను, మీకు రెస్పాన్స్ కూడా ఇస్తాను, అంటే రిప్లై కూడా ఇస్తాను. సో తప్పకుండా రెస్పాన్స్ అయితే ఇస్తానని నేనైతే చెప్తాను అనమాట. సో అతి త్వరలో నాకైతే రీచ్ రావాలని అండ్ మీ ద్వారా నేనైతే కోరుకుంటున్నాను అనమాట. సో తప్పకుండా నాకు రీచ్ రావాలని మనస్ఫూర్తిగా అండ్ విష్ అయితే చేయండి. సో తప్పకుండా నా రెగ్యులర్ ఎవరైతే వీడియో చూస్తారో తప్పకుండా విష్ అయితే చేయండి. అండ్ ఇంకొక విషయం అంటే, అండ్ జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు మన ఛానల్లో, జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి సో వాళ్ళు కూడా thank you so much అండి జాయిన్ అయినందుకు. సో ఎందుకోసం అంటే సో కష్టమో వృధానో తెలియకుండా జాయిన్ అయ్యారు అంటే సో మీకు ఇందులో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ అనిపిస్తేనే మీరు జాయిన్ అయినరు అని అనిపిస్తుంది నాకైతే. సో తప్పకుండా thank you so much అండి, అంతే చెప్తాను, అంతకు మించి ఏం చెప్పాను.
అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజు ప్రమోషన్ ఉన్నారు, ఫ్రీ ప్రమోషన్ 5 మెంబర్స్ ఉన్నారు. సో ఇంత చెప్పినా కాబట్టి ప్రమోషన్ కూడా చేసేద్దాం. సో డైలీ 5 మెంబర్స్కి అయితే ప్రమోషన్ ఖచ్చితంగా చేస్తాను. మన తెలుగు ఆడియన్స్లో, తెలుగు క్రియేటర్స్లో ఎవరు కూడా ఫ్రీ ప్రమోషన్ చేస్తలేరు, నేను చేస్తున్నాను అనమాట. సో నాకు సక్సెస్ ఇవ్వండి అని అయితే మీ ద్వారా నుండి కోరుకుంటున్న రిక్వెస్ట్ నేనైతే ఇస్తున్నాను అనమాట. అండ్ రిక్వెస్ట్ చేస్తున్నాను అనమాట. సో తప్పకుండా అండ్ నాకు రీచ్ చేయండి అండ్ రీచ్ ఇవ్వండి అని అయితే నేనైతే కోరుకుంటున్నాను అనమాట. సో ఇస్తారని సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So thank you so much అండి. అండ్ ఇక్కడ ప్రమోషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు ప్రమోషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తాను, ప్రమోషన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, ఈ రోజు విన్నర్ వచ్చి ఇక్కడ డిస్ప్లే అయితే చేస్తా చూడండి. సో వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి కవిత హోమ్ లేఅవుట్ అంట, లైట్ అవుట్ అంట. And super and useful information అయితే కామెంట్ చేశారు. Thank you so much అండి. అండ్ మేడం నన్ను కామెంట్ చేసినందుకు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో వాచ్ చేసినందుకు thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా, కమెంట్ పోస్ట్లో లింక్ ఇస్తాను. మేడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి అనమాట. సెకండ్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చేసి భవానీ గంధం అంట. అసలు ఎంత బాగా చెప్తున్నారు అన్నయ్య మీరు, సూపర్ అన్నయ్య సూపర్. మిమ్మల్ని ఫాలో అయితే చాలా బ్రహ్మాండంగా మానిటైజేషన్ చేసుకోవచ్చు, వేల తరబడి చూడక్కర్లేదు, సూపర్ అన్నయ్య నువ్వు సూపర్ సూపర్ అయితే కామెంట్ చేశారు. Thank you so much అండి మేడం, నన్ను ఇంతగా పొగిడినందుకు. And thank you so much అండి. మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా, మేడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. కమెంట్ పోస్ట్లో లింక్ ఇస్తాం, మేడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ 100% ఫాలో అయితే కండి అనమాట. అండ్ థర్డ్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి సన్స్ ఫ్యాషన్ ఎంపోరియం అంట. నాకు హైప్ ఆప్షన్ షో చేస్తుంది అన్నయ్య, కానీ అదర్ వీడియోస్ ఓపెన్ చేసి హైప్ చేయడం అంటే మీరు చెప్పినట్లు లైక్ చేసి హైప్ ఓపెన్ చేస్తే రావడం లేదు అయితే ఇట్లా కామెంట్ చేశారు, రావట్లేదు అయితే కామెంట్ చేశారు. So thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో వాచ్ చేసినందుకు అండ్ కామెంట్ చేసినందుకు thank you so much అండి. అండ్ మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేసిన కామెంట్ పోస్ట్లో లింక్ ఇస్తాను. సో మేడంకి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మేడం ఏమంటున్నారంటే ఆప్షన్ రావట్లేదు అయితే అంటున్నారు అనమాట. సో షో అవుతుంది బట్ సో అంటే మీరు చెప్పినట్టు లైక్ చేసి హైప్ ఓపెన్ చేస్తే రావట్లేదు అంటున్నారు అనమాట. సో అదేంటో నాకైతే అర్థం కావట్లేదు. So thank you so much అండి. అండ్ ఫోర్త్ వన్ విన్నర్ వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళ ఛానల్ నేమ్ వచ్చి తెలుగు టెక్స్ అంట. అన్న ఫస్ట్ కామెంట్ అన్నయ్య ఫ్రీ ప్రమోషన్ చేయండి ప్లీజ్ అని అయితే కామెంట్ చేశారు. తప్పకుండా ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నా daily. And first of all అయితే నాకు రీచ్ రావట్లేదు, సో రీచ్ ఇవ్వండి అయితే కోరుకుంటున్నా. నాకు 1K views కూడా రావట్లేదు, రీచ్ అయితే ఇవ్వండి తప్పకుండా కోరుకుంటున్నా. అందరికీ ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నా, మీకు కూడా ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నా, మీకైతే ఫ్రీలో అయితే ప్రమోషన్ చేస్తున్నా. కమెంట్ పోస్ట్ లింక్ ఇస్తాను. అండ్ బ్రోక్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. And last one fifth one winner వచ్చేసి గాయస్ చూసుకుంటే వీళ్ళు విన్నర్ గారండి. అండ్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఇక్కడ స్టార్ గుర్తుంది చూడండి, చాలా డేస్ నుండి అంటే చాలా మంత్ నుండి సో వీళ్ళు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి సో చూడండి. అండ్ ఈ గుర్తు అనేది స్టార్ గుర్తు అనేది వేరే కనిపిస్తుంది చూసారా. ఈ గుర్తు ఎందుకు కనిపిస్తుంది అంటే చాలా మంత్ నుండి వీళ్ళైతే మెంబర్షిప్ తీసుకున్నారు, అది కూడా గోల్డ్ లో తీసుకున్నారు, 119 రూపీస్ గోల్డ్ లో. అండ్ వీళ్ళైతే మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి వీళ్ళకైతే ప్రమోషన్ చేస్తున్నారు, అంటే ఫ్రీ కాదు కదా, మెంబర్షిప్ తీసుకున్నారు కాబట్టి వీళ్ళైతే కామెంట్ చేశారు. నేను కూడా మెంబర్షిప్ తీసుకున్నా అన్న నా ఛానల్ని ప్లీజ్ ప్రమోట్ చేయండి అయితే కామెంట్ చేశారు. సో తప్పకుండా ప్రమోషన్ చేస్తాను. మీరు డబ్బులు పెట్టి అండ్ మెంబర్షిప్ తీసుకున్నట్టు అంటే 119 రూపీస్ పే చేసి, అంటే ప్రతి మంత్కి మీరు మెంబర్షిప్ తీసుకుంటున్నారు కాబట్టి అది కూడా 119 రూపీస్ అండ్ పే చేసి మన ఛానల్లో జాయిన్ అవుతున్నారు కాబట్టి సో తప్పకుండా మీకైతే ప్రమోషన్ అయితే చేస్తున్నామండి. Thank you so much అండి మెంబర్షిప్ తీసుకున్నందుకు. అండ్ మీకైతే సో నా తరపు నుండి కొంత ఎంతో కొంత అయితే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందని అయితే నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అనమాట. సో మీకు అండ్ మీకు అనిపిస్తే మెంబర్షిప్ అయితే ఉంచండి, లేదా సో తీసేయచ్చు అనమాట. ఈ చాయిస్ అనమాట. సో మీకైతే ప్రమోషన్ చేస్తున్నా, మీకైతే అండ్ కమ్యూనిటీ పోస్ట్ లింక్ ఇస్తాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అయితే కండి అనమాట. అండ్ ఈ రోజు గ్రాండ్ సక్సెస్ అయినారు, గ్రాండ్ విన్నర్ అయినరు, 4 మెంబర్స్ విన్నర్ అయినరు. అండ్ 1 మెంబర్ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది నుండి. సో వీళ్ళైతే కంటిన్యూగా మెంబర్షిప్ తీసుకుంటూనే వస్తున్నారు అనమాట. సో మీరు ఎవరైనా తీసుకుంటే తీసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. బట్ నాకేంటంటే ఇక్కడ సో రీచ్ ఇవ్వండి, ఒక 1K 2K reach ఇవ్వండి, ప్రతి వీడియోకి రీచ్ ఇవ్వండి, తప్పకుండా లైక్స్ ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు లైక్ ఇస్తేనే YouTube వాడు పుష్ చేస్తాడనమాట. So first of all like ఇచ్చుకోండి. అండ్ నా వీడియోకి ప్రతి వీడియోకి 1K plus views రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. సో ఇదేనండి నా బాధ. అండ్ నైట్ నుండి మార్నింగ్ వరకు ఒక 4 అవర్స్ నేను పడుకొని ఉంటాను అనమాట. మొత్తానికి video editing, thumbnail and design మొత్తం చేయాలి వీడియోలో. అండ్ మొత్తం ఎలా ఎడిటింగ్ చేయాలంటే మొత్తానికి చాలా కట్స్ ఉంటాయి, ఆ కట్స్ కట్ చేయాలి. వీడియో ఎడిటింగ్ అంటే చాలా ఉంటాయండి. మొత్తానికి ఆ ఎడిటింగ్ చేసి పడుకోవాలన్నమాట. సో అలా అనేసి నేను మార్నింగ్ ఒక వీడియో వస్తుంది, ఈవినింగ్ ఒక వీడియో వస్తుంది. నేను 4 ఛానల్ మెయింటైన్ చేస్తాను అండి. ఆ ఛానల్లో వీడియోస్ అందులో కూడా అప్లోడ్ చేయాలి మొత్తానికి అలా అండి. సో నేనైతే అంటున్నామాట, నాకైతే రీచ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామాట. సో మీరు విష్ చేయండి తప్పకుండా నాకు. అండ్ మీరు లైక్స్ ఇస్తే తప్పకుండా అదే విష్ అవుతానండి. సో లైక్ అయితే ఇచ్చుకుంటానని అయితే కోరుకుంటున్నాను అనమాట. Thank you so much అండి ఇంతవరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పుడు take care and bye bye.